ధన్యవాదాలు స్వామి.
అమ్మ ధన్యవాదాలు. ఏం పేరమ్మా మీ పేరు?
ఆ మేము పలమనేరు స్వామి. ఆ రోజు మీరు శివాలయం కాడికి వచ్చి చెప్పినారు కదా స్వామి, దాసు మీరే కదా స్వామి?
అమ్మ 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 అమ్మ
అదే స్వామి, మేము ఆ రోజు మాట్లాడుతా అంటే వాళ్ళు మాట్లాడలేదు కదా మన హిందువులే.
అవును అవును అమ్మ.
వాళ్ళు కాలువలు కాలువలు అనేసి మేము ఎంతో అవస్థ పడుతున్నాం, వనవాసం పడుతున్నాం బిడ్డ నేను.
అమ్మ అమ్మ
ఎవరైనా వచ్చి బిడ్డలు కొడితే కూడా అసలు మన వాళ్ళు ముందరకు రారు, ఒక న్యాయం చేయరు. ఇంకా ఏం భయం ఉంటుంది స్వామి?
అమ్మ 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 అమ్మ
ఇంత దౌర్జన్యాలు కూడా జరిగినాయి.
అమ్మ అమ్మ
మన వాళ్ళు వచ్చి ఏం న్యాయం చేయరు. వాళ్ళు స్వార్థంగా వాళ్ళ పనులు వాళ్ళు చెప్తున్నారే కానీ దిగుబడి ఆ పెద్ద ఆయన కూడా మీకు.
అమ్మ అమ్మ అమ్మ
నేను నేను మాట్లాడేకొస్తే అడ్డమడ్డం వస్తారు చూడు స్వామి, మీ ముందరే ప్రత్యక్షంగా తెలిసింది కదా మనోళ్ళు ఒగ్గట్టు లేదనేసి.
అమ్మ అమ్మ వాస్తవ వాస్తవ అవునమ్మా.
నేను ఒక్కటే ఆడ హిందువులు ఉండకూడదు అనేసి నిన్న కూడా గేట్లు తన్నుకొని వచ్చినారు వాళ్ళు, కుటుంబం అంతా కొట్టేదనేసి నన్ను అనర్జ వేసేసినారు.
ఎవరిని?
అయినా నేను ఒక్కటే పోరాడుతా ఉన్నాను స్వామి. వాళ్ళు ఒక పది మంది మనకు వచ్చుంటే ఎంత న్యాయం జరిగింటుంది.
అమ్మ అమ్మ
ఇంకో రోజు మళ్ళీ వాళ్ళు అలా చేయరు కదా, భయం ఉంటుంది కదా స్వామి.
అవును అవునమ్మా అవును
అసలు మీ దగ్గర విన్నారే కానీ సగం చెవులు వేసేసా. ఏదో భగవద్గీత చదివే వాళ్ళు కొంచెం ఆచరిస్తారేమో, మిగిలిన అమారి రాజకీయంగా చెప్పేవాళ్ళు మొత్తం వాళ్ళకు పేరు కోసం గొప్ప కోసం చెప్పేవాళ్ళే స్వామి.
అమ్మ. తెలుసు తల్లి, ఏం చేస్తాం కొన్ని విషయాల్లో మనం. నేను ఆ రోజు నేను అక్కడికి వద్దామనే బయలుదేరాను
ఎట్లా నా బిడ్డ నా కన్నా అమ్మ గురించి చేసినారు కదా స్వామి.
అమ్మ.
దాంట్లోనూ కూడా నాకు ఈ జన్మలో హిరణ్యకశిపుని లాగా మా అమ్మే పీడిస్తా ఉంది, చవితి బిడ్డలాగా. చిన్నప్పటి నుంచి కష్టాలు, సీతాదేవి కూడా లేదు, సత్య అనసూయ కూడా లేదు. నేను చిన్నప్పటి నుంచి దేవుడి గురించి చెప్పేది, చెడు మాట్లాడినా చెడు వినను. గీతా మందిరం పెట్టుకోండి, ఇంట్లోనే యోగా మందిరం నా శక్తి అనుసారం నేను చదువుకోలే, మా అమ్మ చదివించలా, ఆశ నిరాశ ఆశ నా స్వార్థానికి వాడుకునింది, మా నాన్న లేడు. అందరూ సమానంగా సమయం సందర్భం బట్టి నేను దేవుడు పంపిస్తా ఉంటాను అంతే స్వామి.
అమ్మ
తల్లైనా బిడ్డైనా న్యాయం ఒకటి అంటే అందరూ ఉండరు, మాతృ దేవతలు ఉంటారు, అందరినీ లేదు.
అవును అమ్మ
ఆ అంటే నెంబర్ వారీగా హోలియం లాగా పాలు వేరు నీళ్ళు వేరుగా చేయలే కానీ అందరినీ కలిపేయట్లేదు స్వామి. ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో కూడా ఒకరు మంచి వాళ్ళు ఉంటారు.
అవును
అలా నిన్న కూడా నవోదయ కోచింగ్ సెంటర్ లో అక్క పిల్లలకి అట్లా యోగా నేర్పించక్క అంటే ఆ సారు యోగా నేర్ప ఏదో నా సత్యానుసారము సైలెంట్ గా మా గీత ఆత్మ గురించి చెప్పి ఓంకారం చెప్పించి యోగా నేర్పిస్తా సైలెంట్ గా.
అమ్మ
అందరు బిడ్డలు ధర్మమే నా బిడ్డకి కాపాడుతుంది అనేసి.
అమ్మ అమ్మ
అలా మీ సంకల్పం మీ ఆశీర్వాదాలు వైబ్రేషన్ మాకు రావాలనే కోరుకుంటున్నాం స్వామి. కొన ఊపిరి తెచ్చేస్తున్నారు స్వామి.
అమ్మా
పోరాడి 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 డిఎస్సి వరకు, విజయవాడ వరకు కేసులు పంపించేస్తున్నాను. నేను ఆ ఇల్లు ఆక్రమించుకొని మమ్మల్ని అడిగి మేలని ముస్లిమ్స్ వాళ్ళు పక్కన వాళ్ళు చాలా దౌర్జన్యాలు చేస్తున్నారు, చాలా రెచ్చగొడుతున్నారు. ఇప్పుడు ఇప్పటికీ మూడేళ్ళ నుంచి ఆ ఇల్లు వదిలేసి మన సిఎస్ఆర్ అన్నయ్య అట్లా కరెంట్ వేసేసినారు. ఆ కౌన్సిలర్లు నేర్పించేసి మీరు ఉండకూడదు ఈ వీధిలో, ముగ్గేసుకోకూడదు అనేది, తులసి చెట్టు పూజ చేయకూడదు అనేది. మన సైడ్ లో ఉన్నాం మేము అంతే, ఇంకేంలా. అలా కాలువలు అవన్నీ అట్లాంటివన్నీ ఎన్నో వదిలేస్తున్నాము, అవన్నీ పట్టించుకోలేము. భూములే కోట్ల భూములు వదిలేసి వచ్చేస్తున్నాము. గవర్నమెంట్ ఫ్యాక్టరీలు కట్టుకున్నారు. ఆ పెద్ద ఆయన చెప్పిందంతా సింపులే, గోటంతా సమస్య మీకు చెప్పినారు. కానీ మేము కొండంత సమస్య వచ్చినా నేను దేవుడికి ఒప్పిస్తాను, ఇలాంటి వాళ్ళ ఆశీర్వాదాలతోనే జీవిస్తాను స్వామి. సత్యంగా జీవించాలా, బతికి సాధించాలని. ఎట్లా మా బాబుకి నవోదయలో ఇప్పుడు ఎగ్జామ్ రాపించుకొని వచ్చినాము. మీ ఫోన్ మీ ఫోన్ వచ్చింది స్వామి, చాలా నాకు ఆనందంగా ఉంది. ఆ సీట్ రావాలనేసి అట్లా సంకల్పం చేయండి స్వామి.
అమ్మ తప్పనిసరిగా అమ్మ, మీకు సరస్వతి అనుగ్రహం ఉంటుంది.
మీరు చిత్తూరు మధ్యలో చదువు
మీకెప్పుడు మీ బాబుకి సరస్వతి అనుగ్రహం ఉంటుంది.
ఫిఫ్త్ క్లాస్ స్వామి.
అమ్మ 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 నేనేం చేయగలనో నాకు చెప్పండి,
రోజు స్వామి
నన్ను ఏం చేయమంటారో చెప్పండి.
ఆ కొంచెము మీ సంకల్పము దృఢంగా చేస్తారు కాబట్టి మీ ఆశీర్వాదాలు అందుతాయని నాకు నమ్మకం స్వామి.
అమ్మ తప్పనిసరిగా
మనకు ఆ రోజు జ్వరం వచ్చేసి నేల పడిపోయింటే కూడా నేను జ్ఞానం విన్నాను. ఆ రోజు నేను విన అంటే వదిలిపోయాక మనసు రాలేదు స్వామి, అంత బాగా వినక వినాలనిపించింది. ఆ ధర్మమే నన్ను అదే కాపాడింది, ఆ దైవశక్తే కాపాడుతా ఉంది. మళ్ళీ మళ్ళీ మీరు రారు కదా, ఇంకా గంట సేపు నుంచి ఇంటికాడ నుంచి అంత కష్టపడి వచ్చినాం జ్వరంతో, ఇంకా హాఫ్ అన్ అవర్కి ఏమైపోతుంది, దేవుడు ఉన్నాడు అనేసి శివాలయం కాడ శివానుగ్రహంకి అంటే సమయం బట్టి ఆయన మీద భారం వేస్తున్నాం అంతే.
అమ్మ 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 అంతే, ఏం పర్వాలేదు తల్లి, మీరేం బెంగపడద్దు. నేను మళ్ళీ వస్తాను అమ్మ, నేను మళ్ళీ వస్తాను అమ్మ. మీరు ఉండేది అమ్మ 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 అమ్మ
మేము మీ కోటి కృతజ్ఞతలు స్వామి. స్వామి నిన్న ఎమ్మెల్యే మీటింగ్ పెట్టినారు స్వామి, ఒక ఎగ్జాంపుల్ చెప్పేస్తాను. ఇక్కడ పెద్దగా మార్కెట్ లో పెద్ద మీటింగ్ పెట్టినారు స్వామి. ముప్పై వేలు ఇచ్చి రికార్డ్ డాన్సులు పెట్టించినారు స్టేజ్ మీద. ఒక అన్న ఒక పెద్ద ఆయన మీలాంటి వాళ్ళు ఆత్మీయులు వచ్చి మైక్ ఇచ్చి ఒక పాట పాడమన్నారు. రాముని గురించి శివుడు గురించి పాట పాడుతా ఉంటే సగం ఆపేసినారు స్వామి.
ఎవరిని? ఏ ఏం పోయేకాలం, ఏం పోయేకాలం?
నేను ముప్పై రూపాయలు కూడా ఆడ పాట పాడినాను స్వామి.
మంచి పాట పాడకూడదా?
అదే మంచి పాట, దేవుడి పాట పాడితే వాళ్ళు ఆపేసినారు, రికార్డ్ డాన్సులు వేసుకున్నారు. మళ్ళీ ముప్పై వేలు ఖర్చు పెట్టినారు.
అది పనికి మాలిన వాళ్ళకి పని పనికి మాలినవే నచ్చుతాయి, మంచి ఎలా నచ్చుతాయి?
ఎవరో మైక్ ఇచ్చినారు, ఎవరో మనలాంటి వాళ్ళు ఉంటారు కదా ఒకరన్నా వందలో ఒకరు అని ఇచ్చి మాకు పాడమన్నారు. పోలీసు వాళ్ళు అందరూ జనాలంతా వంద వేల మంది జనాలు ఎమ్మెల్యే మీటింగ్ పెట్టేసి రాజకీయంగా తింటా అన్నారు, బిర్యానీలు తింటా అన్నారు. బిర్యానీలు నేను పొద్దుగుట్లో ఫస్టే ఉన్నా, నేను శాకాహారం కాబట్టి. ఒక పాట పాడదాము నలుగురు విన్ని అనేసి రాముడి గురించి కూడా వస్తుంది దాంట్లో, రాముడు కృష్ణుడు సత్యత్రేత దోపరయుగాలు కూడా వస్తుంది దాంట్లో. సూపర్ పాట వినలేకపోయినారు స్వామి దురదృష్టంలో.
వాళ్ళు రాక్షసులమ్మా,
ఎట్లా చెప్పు స్వామి, వాళ్ళకి విషయం ఉంటుందా?
వాళ్ళకి విలువ తెలీదు.
సగం తాట్లు ఆపేస్తున్నారే, సగం తాట్లు ఆపేయచ్చా?
అయ్యయ్యో, వాళ్ళకి నీతి లేదు అమ్మా.
మాట్లాడుతా ఉన్నాను నేను, అక్కడే జీవించాలనేసి గెలుచుకుంటా ఉన్నాను కూడా, దేవుడు గెలిపిస్తున్నాడు కూడా స్వామి. నేను ఒక్కటే స్వామి, ఎవరు
అమ్మా నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. మీకు మీ పిల్లవాడి విషయంలో నేనేం చేయాలో ఎప్పుడైనా చెబుతూ ఉండండి. ఏ అలాగే మీకు ఏ కష్టం వచ్చినా నాకు చెప్పండి, నేను మీ అన్నను అనుకోండి.
మా అన్నే స్వామి, మాకు అన్న లేడు, మాకు నాయన లేడు స్వామి, అందరూ మీలాంటి వాళ్ళే ఆశీర్వాదంతో బతుకుతున్నాం మేము.
అమ్మమ్మ ఏం బెంగలేదు తల్లి, ఏం బెంగపడద్దు అమ్మా. అలాగే బ్రహ్మకుమారులు చేరావా నువ్వు అప్పుడు?
ఆ పదహైదేళ్ళు సేవ చేసి చేయలేకపోతే కొందరికి ఇంటికి పంపించేసినారు. ఓం శాంతి బాబాలే వాళ్ళ చూస్తారు పో అనింది మా అమ్మ. అసలు మా అమ్మ అసలు కన్న తల్లి కాదు, కసాయి తల్లి. ఎంత కష్టాలతో వదిలిస్తానంటే నేను అసలు ఏడన్నా ఓడిపోను ఓడిపో వాడిపోను. తలకాయ దెబ్బలు తగిలింది చాలా. అసలు ఇంత మాత్రం మాట్లాడుతున్నానంటే మీలాంటి ఆధ్యాత్మిక శక్తి స్వామి నిజంగా చెప్పాలంటే. మరుగులో ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి, ముందర ఒకటి చెప్తారు వాళ్ళు. ఏదో ముందర అట్లా మెప్పించేస్తామనేసి ఆ మీ దగ్గర పైన మీ అందరి చెవులో కూపెడదామని చూస్తారు కొంతమంది నాయకులు. ఆ పెద్ద ఆయన మాట్లాడినారు చూడు, కాలువ నీళ్లు కాలువ నీళ్లు కాలువ నీళ్లు అంటున్నాడు కానీ ఆడబిడ్డను పంపించి ఒక ఎంఆర్ఓ కూడా కలెక్టర్తో మాట్లాడిపించాడు, పొమ్మ చెప్పమ్మా నీ సమస్య అనేసి. అయితే అసలు వీడియోకి వచ్చిన వాళ్ళంతా దొంగలే. ఆ భగవద్గీత చెప్తే ఆయమ్మ గురించి నేను చెప్పను, ఆ పాపం వద్దు. ఇంకా మళ్ళీ ఆడ అర్థం చెప్పినాడే పెద్ద ఆయన చాలు వేసుకొని కషాయం చాలు వేసుకుని, ఆ పెద్ద ఆయన అయితే ఏమి సమస్య చెప్పినా పట్టించుకోడు, కదా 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 అంటారు స్వామి. ఏమి నాదేనా స్వామి జ్ఞానము? పలమనేరులో ఒక ఒక గుర్తింపు వద్దా? ఒకని ఒకరిని కాపాడినాడు, ఒక ఆపదలు ఆదుకున్నాక ప్రాణాలు పోయినాక పోతారు, ప్రాణాలు పోతాయి ఏంటికి వేస్ట్గా. స్వామి స్వామి
కుర్చీలో ముందు కూర్చున్నాడు వాడేనా?
ఆ పెద్ద ఆయన హైట్గా అమ్మ చెప్పేకపోతే అడ్డం వస్తా అన్నాడు అనేసి ఆయన అప్పుడే అర్థం చేసుకుంటారు దివ్య దృష్టితో. ఒక గింజ చూసే చాలు అన్నమంతా కలుస్తుంది.
<laughs> నాకు తెలుసమ్మా వాడు దొంగ, నేను మాట్లాడతాను, మీరు ఒక్క మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత చేయండి అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.
స్వామి మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి స్వామి, మా బాబుకి సీట్ దొరకాలని హాస్టల్ చేర్పించేసి అట్లా నెమ్మదిగా ఉంటాము.
నేను ఖచ్చితంగా, నువ్వు మీరేం బెంగపడద్దు
మీరు సేవ చేస్తే సేవ చెప్తారా? సేవ చేస్తే నాకు శక్తి వస్తుంది.
తల్లి. తల్లి నేను మీ అబ్బాయి సీటు విషయంలో నేనేం చేయాలో నాకు మళ్ళీ చెప్పండి.
అమ్మకన్న వికలాంగ మేము.
ఒక్క రెండు రోజులు ఆగి ఫోన్ చేయండి, నేను ఊరు వెళ్ళిపోతాను అమ్మ తల్లి.
ఆ సరే స్వామి, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ రాసేసి వచ్చినారు ఇప్పుడుదా, నేను ఇంకా ఫోన్ వచ్చిందంటే శుభం కలుగుతుంది, నాకు నమ్మకం వస్తుంది.
ఏం బెంగలేదు, మన వెనకాల వెంకటేశ్వర ఉన్నాడు అమ్మ, మీరేం బెంగపడద్దు. నేను ఒక్క మూడు రోజులు కొంచెం బిజీగా ఉన్నా మళ్ళీ చేయండి అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.
సరే రుద్రేశ్వర స్వామి, రుద్రేశ్వర పేరు గంగా భవాని.
అబ్బా మంచి పేరు, సూపర్, నేను రాసుకుంటాను.
మేము మేమిద్దరే, మాకు ఎవరు లేరు వాళ్ళ దిక్కు.
ఏం పర్లేదు సార్, ఏ
మీ బిడ్డలు అనుకోండి. ఈ రోజు నేను మీకు తెలియదు స్వామి, ఈ రోజు నుంచి ఆ వెంకటేశ్వర స్వామి రోజు ఈ రోజు.
అయ్యో ఖచ్చితంగా తల్లి, ఖచ్చితంగా తల్లి.
నేను పుట్టి నేను పుట్టినది కూడా ఈ రోజే.
అమ్మ
ముందు గోవిందమ్మ అని పేరు పెట్టిండ్రి. రెండు నామాలు కూడా ఉన్నాయి, పెట్టినాయి.
ఓ ఓ ఓ ఓ ఓ వండర్ఫుల్ వండర్ఫుల్ అమ్మ. మీరేం బెంగపడద్దు తల్లి, నేను మాట్లాడతా. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.